Hi everyone, good afternoon. Hi everyone, good afternoon. ఈరోజు మనం విజయనగరం కాలం నాటి యుగ విశేషాలను చూద్దాం. విజయనగరం అంటే కేవలం ఆంధ్ర ప్రాంతమే కాదు, దీని రాజధాని కర్ణాటక, మీ అందరికీ తెలిసిందే. పాలించినటువంటి రాజవంశాలలో ఏ రాజవంశాలు ఆ తెలుగు రాజవంశాలు? ఏబిసిడి, సంగమ వంశమా, అరవీటి వాళ్ళ, తుళువ, సాళువ అంటే కనుక మన ఆన్సర్ వచ్చి సంగమ అరవీటి వంశస్థులు మాత్రమే తెలుగు వాళ్ళు అని పెట్టాలి. సాళువ తుళువ వంశం వాళ్ళు కన్నడిగులు అని పెట్టాలి. వీళ్ళల్లో జాతీయవాదం ఉంది అని కూడా మనకు తెలుస్తుంది. తర్వాత ప్రౌఢదేవరాయల్ని శ్రీనాథుడు దక్షిణ, ఇది చూడండి, ప్రౌఢదేవరాయల్ని శ్రీనాథుడు దక్షిణ దీసుడని, కర్ణాటక క్షితిపాల అని కూడా వర్ణించాడు. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. శ్రీకాకుళ ఆంధ్ర విష్ణువుని కన్నడరాయ అని శ్రీకృష్ణదేవరాయలు కూడా అన్నాడు. అయితే విజయనగర సామ్రాజ్యంలో కన్నడ, తమిళ, మలయాళీ ప్రాంతాలతో పాటుగా కృష్ణానదికి దక్షిణంగా సువిశాల ఆంధ్ర భూభాగం చేరి ఉంది ఉంది కూడా. తర్వాత రాజ్యం చివరి దశలోను సైతం ఉదయగిరి, పెనుగొండ, చంద్రగిరి ప్రాంతాలలో రాయల యొక్క అధికారం చెల్లుబాటు అయ్యింది హండ్రెడ్ పర్సెంట్. అందుచేతనే పురాతన స్థానిక సాంప్రదాయాలను మన్నిస్తూ సమకాలీనమైనటువంటి అవసరాలకు అనుగుణమైనటువంటి పాలనా విధానాన్ని విజయనగర రాజులు రూపొందించారు. ఓకే, తురుష్కుల యొక్క దండయాత్ర ప్రమాదం నుండి హిందూ మతాన్ని రక్షించడానికే కంకణం కట్టుకుని సంస్కృతంతో పాటు దక్షిణ సంస్కృతులను పోషించారు. ముఖ్యంగా తెలుగు సాహిత్యం, సంగీత భాషలలో విజయనగరం రాజులు చేసినటువంటి కృషి ఎనలేనిది. అందుచేతనే దక్షిణ దేశంలో అంతటా తెలుగు అధికార భాషగా చలామణి అయినట్లుగా కనిపిస్తున్నది. అందుచేతనే ఆంధ్ర సంస్కృతి వికాస చరిత్రలో విజయనగరం ఒక స్వర్ణయుగమని కూడా మనం చెప్పవచ్చును. ఈ పేర చాలా ఇంపార్టెంట్. విజయనగరానికి సంబంధించినంత వరకు మనకి వీళ్ళు కర్ణాటక, ఇదిగోండి ఈ రెండు శ్రీకాకుళ ఆంధ్ర విష్ణువు కన్నడరాయ అని పిలుచుకున్నట్లుగా శ్రీకృష్ణదేవరాయలు చెప్పుకున్నారు. అదొక పాయింట్. తర్వాత సంగమ అరవీటి వంశస్థులు తెలుగు వాళ్ళు, అదొక పాయింట్. తుళువ వంశం వాళ్ళు, సాళువ వంశం వాళ్ళు కన్నడిగులు, అది ఒక పాయింట్. ఈ మూడు పాయింట్లను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you.